అందరికీ నమస్కారం. Welcome to my channel Bhanu Talks. ఇవాల్టి మన వీడియోలో శని త్రయోదశి నాడు శనీశ్వరుని గుడికి వెళ్ళి శనీశ్వరుడి ఆలయంలో పూజని ఏ విధంగా ఆచరించాలో తెలుసుకుందాం. మొట్టమొదటగా మనసారా స్వామిని స్మరిస్తూ నీలిరంగు లేదా రంగురంగు పుష్పాలను స్వామివారికి సమర్పించాను. ఆ తరువాత అతి ముఖ్యమైన ఘట్టం తైలాభిషేకం. నేరుగా అభిషేకం చేయకుండా ముందుగా స్వామివారి పాదాల చెంత కొంచెం తైలాన్ని సమర్పించి ఆపై భక్తితో స్వామివారి తల నుండి అభిషేకం నిర్వహించాను. ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల మన కష్టాలన్నీ కరిగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అలాగే మనకి ఎలాంటి శని బాధలు ఉన్నా, ఏలనాటి శని ప్రభావం మనపై ఉన్నా విముక్తిని కలిగిస్తుంది. అభిషేకం అనంతరం స్వామికి నల్లని వస్త్రాన్ని అలంకరించాను. స్వామివారికి నల్లని వస్త్రాలు సమర్పించడం వల్ల నలుపు రంగు ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. స్వామికి నలుపు వస్త్రం సమర్పించి మనలోని చెడు గుణాలను, భయాలను ఆయనకు వదిలేస్తున్నామని ప్రార్థించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అభిషేకం అనంతరం స్వామివారికి వస్త్రాన్ని అలంకరించి అనంతరం స్వామివారి నుదుటిన భక్తితో బొట్టు పెట్టి అలంకరించాను. తర్వాత దీపం వెలిగించడం కోసం దీపం కింద తమలపాకులు పెట్టుకున్నాను. తర్వాత మనం తీసుకొచ్చుకున్న ప్రమిదలలో నువ్వుల నూనె వేసుకుని మనం తయారు చేసుకున్న వత్తిని పెట్టుకోవాలి. ఈ వత్తుని ఎలా సిద్ధం చేసుకోవాలో తర్వాత వచ్చే వీడియోలో తెలియజేస్తానండి. తర్వాత దీపాన్ని వెలిగించుకున్నాను. నువ్వులు మరియు నువ్వుల నూనె శని గ్రహానికి సంబంధించినవి. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల Shani Dev త్వరగా ప్రసన్నమవుతాడు. అలాగే జాతకంలో శని దోషం వల్ల కలిగే మానసిక ఆందోళనలు, ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. తర్వాత అగరబత్తితో ధూపం వేసుకోవాలి. నైవేద్యంగా స్వామికి ఎంతో ప్రీతికరమైన నువ్వుల లడ్డూలను నువ్వులు బెల్లం కలిపి చేసినవి సమర్పించాను. శనిదేవునికి ఎంతో ప్రీతికరమైన నువ్వుల లడ్డూలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మన కర్మ భారాలు తగ్గుతాయి. అలాగే ఏలినాటి శని లేదా జాతక దోషాల వల్ల కలిగే శారీరక మానసిక శ్రమను ఈ నైవేద్యం తగ్గిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా నవగ్రహాల దోషాల వల్ల పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు నువ్వుల లడ్డూలను నైవేద్యంగా పెట్టి పేదలకు పంచడం వల్ల ఆ అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. Shani Dev నవగ్రహాలలో ఒకరు కాబట్టి ఇతర గ్రహాల అనుగ్రహం కోసం నవగ్రహాలన్నిటికీ పసుపు కుంకుమలు సమర్పించి నమస్కరించుకున్నాను. దీనివల్ల గ్రహ దోషాలు తీవ్రత తగ్గుతుంది. తరువాత చివరిగా స్వామివారి పాదాల చెంత నల్ల నువ్వులను సమర్పించాను. నల్ల నువ్వులను మన కర్మకు ప్రతీకగా భావిస్తారు. వాటిని స్వామి పాదాల వద్ద ఉంచడం అంటే నా కష్టాలను, నా కర్మలను నీ పాద చెంత వదిలేస్తున్నాను, నన్ను రక్షించు అని వేడుకోవడం. దీనివల్ల కర్మఫలాలు తీవ్రత తగ్గుతుంది. అలాగే నువ్వులకు పితృదేవతలతో సంబంధం ఉంటుంది. శనిదేవుణ్ణి పాదాల వద్ద వీటిని ఉంచడం వల్ల పితృదోషాలు తొలగి కుటుంబంలో శాంతి లభిస్తుంది. అంతేకాకుండా నల్ల నువ్వులలో ప్రతికూల శక్తిని పీల్చుకునే గుణం ఉంటుంది. మనలోని నెగిటివ్ ఎనర్జీని ఆ నువ్వులు గ్రహించి స్వామి పాదాల స్పర్శతో అవి శుద్ధి చేయబడతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఏలినాటి శని కాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. స్వామివారి పాదాల వద్ద నువ్వులు ఉంచిన తర్వాత పూజ ముగింపులో స్వామివారిని కర్పూర నీరాజనం ఇచ్చాను. హారతి తీసుకునే సమయంలో మన కష్టాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ ఆ శనీశ్వరుని ఆశీస్సులు తీసుకున్నాను. మనం పూజ అయితే పూర్తి చేశాం. కానీ చాలా మంది శనిదేవుడు అంటే భయపడతారు. నిజానికి శనిదేవుడు కష్టపెట్టే దేవుడు కాదు, మనల్ని మనలను క్రమశిక్షణలో పెట్టే న్యాయాధికారి. మనం చేసే మంచి చెడు బట్టి ఆయన ఫలితాలను ఇస్తారు. అందుకే ఆయనకు పూజ చేసినప్పుడు భయంతో కాకుండా మన తప్పులను ఒప్పుకుంటూ భక్తితో శరణు కోరాలి. ఆయన అనుగ్రహం ఉంటే సామాన్యుడు కూడా చక్రవర్తి అవుతాడు. శనిదేవుడి పూజ కేవలం గుడిలో వస్తువులు సమర్పించడంతోనే ముగిసిపోదు. పూజ తర్వాత ఆలయం బయట ఉన్న పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి మనం తెచ్చిన నైవేద్యాన్ని పంచడం వల్ల స్వామివారు అత్యంత ప్రసన్నులవుతారు. అలాగే శనిదేవుడికి ఇష్టమైన వారిలో శారీరక శ్రమ చేసే కూలీలు, వికలాంగులు ఉంటారు. వారికి సహాయం చేయడం అంటే సాక్షాత్తు శనేశ్వరుడికి సేవ చేయడమే. అలాగే స్వామివారి వాహనమైన కాకులకు నువ్వులను కానీ నువ్వులతో తయారు చేసిన అన్నాన్ని కానీ వాటికి పెట్టడం వల్ల స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా పొందిన వాళ్ళు అవుతాము. చివరిగా ఒక ముఖ్యమైన విషయం, శనిదేవుడి గుడి నుండి వెళ్ళేటప్పుడు ఎప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అలాగే గుడికి తీసుకువెళ్ళిన వస్తువులను ఏవి ఇంటికి తీసుకురాకూడదు. మనం శనేశ్వరుడి గుడి నుంచి వచ్చేటప్పుడు దారిలో ఎవరి ఇంటికి వెళ్లకుండా నేరుగా మన ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాతే ఇంట్లోకి ప్రవేశించాలి. ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ భక్తితో కొలిస్తే ఆ శనిదేవుణ్ణి చల్లని చూపులు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఓం నమో శనైశ్చరాయే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ పూజనాచరించండి. చూశారుగా, శని త్రయోదశి నాడు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే శనిదేవుడు మనపై కరుణ చూపిస్తారు. మీరు కూడా ఈ పవిత్రమైన రోజున వీలైతే గుడికి వెళ్ళి దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.